Guys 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 guys,
అన్న గంట కదులుతుందన్నా, గంట కూడా
Ganga Ganga నువ్వేనా? Ganga guys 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 super guys అది గైస్.
కన్నడ సబ్స్క్రైబర్స్ ನಿಮಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಲ್ಲ, ಯಾವಾಗಲೂ ಸಪೋರ್ಟ್ ಮಾಡಲ್ಲ, ರೀಚ್ ಆಗಲ್ಲ, 1 lakh subscribers ಆಗಲ್ಲ ನಿನಗೆ, ಎಷ್ಟು ವರ್ಷ ಆದರೂ ಆಗಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. ನನಗೆ ಅಲ್ಲಿ ಹಟ್ಟಾಯಿತು, ನನಗೆ ಅದಕ್ಕೋಸ್ಕರ ಈ ಪೋಸ್ಟ್ ಹಾಕಿದ್ದೀನಿ.
గంగా ఇంత హైట్ ఉంటుంది, ఈ హైట్ తిరుపు
తిను గంట తీసుకెళ్ళి ఎవరు తప్పు చేశారని చూసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెడ్ ఆడిస్తుందంట, తల ఆడిస్తూ అరిచి అరిచి చనిపోయిందంట. నాకు ఎంత బాధ వేసింది తెలుసా ఆ స్టోరీ. గంట అల్లాడిస్తుంది అంతే. సో ಆವಾಗ ಯಾರು ತಪ್ಪು ಮಾಡಿದಾರೋ ಅವ್ರಿಗೆ ದಂಡನ ಆಗುತ್ತೆ.
నువ్వు ఇక్కడే ఉన్నావా? ఇక్కడే ఉన్నట్టయితే దీన్ని కదిలిస్తావా గంగా?
కీర్తన గారు,
నరియా దయ్యం.
ముసలాడా,
నేను సమాధిలో.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, Keerthana. Hey hello guys, welcome to Yuva Punch Entertainments. Ganga. So poster thumbnail చూసుంటారు, తమ్నైల్ ನೋಡಿರ್ತೀರಾ. ಸೊ ಇನ್ನೊಂದು ನಾನು కన్ఫర్మ్ ಮಾಡಬೇಕು, నేను కన్ఫర్మ్ చేయాలి గైస్. ನನಗೆ ಎರಡು ల్యాంగ్వేజ్ తెలుగులో చెప్పేస్తా, రెండు లాంగ్వేజెస్ని సపరేట్ చేసి చెయ్యాలని నాకు లేదు. కానీ నేను ఎందుకు పోస్ట్ పెట్టానో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారా లేదా అనుకున్నా. 100% నేను చెప్తున్నా. మీరు ఎలా అంటే ఒక లాంగ్వేజ్ అనుకో కాకుండా ఒకరో ఇద్దరో నాకు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, నాకు కన్నడనే కావాలి లేదా నాకు తెలుగునే కావాలి అని చేస్తున్నారు. కానీ నా సిచ్యువేషన్ అలా ఉంది, నేను రెండింటిని వేరు చేసి నేను చూడలేను. సో అందుకోసమే నేను ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే ಸೊ ನಾನು ಎರಡು ಲ್ಯಾಂಗ್ವೇಜಸ್ನ ಬೇರು ಮಾಡಿ ನಾನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಗೈಸ್. ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ನೀವು ಹೆಂಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿದ್ದೀರೋ ಕಾಮೆಂಟಲ್ಲಿ ಹೇಳಿದ್ದೀರಾ ಎರಡು ಲ್ಯಾಂಗ್ವೇಜಸಲ್ಲಿ ಮಾಡಿ ಅಂತ. Thank you so much ಅಷ್ಟು ಸಪೋರ್ಟ್ ಮಾಡಿದ್ದಕ್ಕೆ ಗಾಯ್ಸ್. <clears throat> Telugu వాళ్ళకి చెప్తున్నా, తెలుగు వాళ్ళు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు, ఈ వీడియో చూసేవాళ్ళు నిజం చెప్తున్నా, నేను చాలా న్యాయం చేస్తా. ఇంకా మీదట నా ఛానల్ కోసం నేను కొత్త కొత్త వీడియోల కోసం నేను వెతుకుతున్నా, మంచి మంచి వీడియోల కోసం లొకేషన్స్ వెతుకుతున్నా. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ప్లీజ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయింటే ప్లీజ్ ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ వల్ల నేను 4 years నుంచి కష్టపడుతున్నా, దానికన్నా మీరు ఫలితంగా ఒక లైక్, ఒక కామెంట్, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి గైస్ ప్లీజ్. ఈ రేంజ్లో నేను అడగలేదు, ప్లీజ్ ఇప్పుడు అడగాలని మంచి ఛాన్స్ వచ్చింది. మాకు జాతర ఉంది, మెయిన్ జాతర జరుగుతుంది మిడ్ నైట్. ఎంతవరకు జరుగుతుంది దిలీప్? సిటిఎం జాతర నైట్ అంతా జరుగుతుంది, సిటిఎం జాతర అంతివి.
నైట్ అంతా నైట్ అంతా.
ఇక్కడ అది గాయస్, ನಮಗೆ ಕನ್ನಡ ಅವ್ರಿಗೆ ಒಂದೇ ಹೇಳ್ತಿದ್ದೀನಿ, ಕನ್ನಡ ಅವರ ಸಪೋರ್ಟ್ ಒಬ್ಬರು ಹೇಳಿದ್ದಾರೆ, ಕನ್ನಡ ಅವ್ರ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸು ನಿಮಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಲ್ಲ, ಯಾವಾಗಲೂ ಸಪೋರ್ಟ್ ಮಾಡಲ್ಲ, ರೀಚು ಆಗಲ್ಲ, 1 lakh subscribers ಆಗಲ್ಲ ನಿನಗೆ, ಎಷ್ಟು ವರ್ಷ ಆದರೂ ಆಗಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. ನನಗೆ ಅಲ್ಲಿ ಹಟ್ಟಾಯಿತು, ನನಗೆ ಅದಕ್ಕೋಸ್ಕರ ಈ ಪೋಸ್ಟ್ ಹಾಕಿದ್ದೀನಿ. ರೀಸನ್ ಅದೇ ಗೈಸ್, నేను పోస్ట్ పెట్టడానికి కారణం ఏదో సౌండ్ వచ్చింది గైస్, చెప్తాను, ಹೇಳ್ತೀನಿ ಮ್ಯಾಟ್ರ್ ಏನು ಅಂತ, ಸ್ಟೋರಿ ಬೇಗ ಹೇಳ್ಬಿಡ್ತೀನಿ ಗೈಸ್.
హ్మ్.
ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ನಮ್ಮ ಕನ್ನಡಿಗರ ಸತ್ತ ಏನೋ ತೋರಿಸ್ಬೇಕು, ತೋರಿಸಿ ಗೈಸ್ ಪ್ಲೀಸ್. ನನಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, 1 lakh ನಾನು ಹೊಡಿಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. 4 ಇಯರ್ಸಿಂದ ನಾನು ಮಾಡ್ತಿರೋದು ಕನ್ನಡ ನಾನು ಕಲಿತ್ಕೊಂಡು ನಾನು ಇಷ್ಟು ದೂರ ಬಂದಿದ್ದೀನಿ. ನಿಮ್ಮ ಸಹಕಾರ ನನಗೆ ಬೇಕು, ನೀವು ಮಾಡ್ತೀರಾ ಅಂತ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಈ ಒಂದು ವಿಡಿಯೋದಿಂದ ನೀವು ಮಾಡೋ ಸಬ್ಸ್ಕ್ರಿಪ್ಷನು ಕನ್ನಡ ಅವ್ರ ಸತ್ತ ಏನೋ ಎಲ್ಲರಿಗೂ ತೋರಿಸ್ಬೇಕು ಅಂತ ನಾನು ಅನ್ಕೊಂಡಿದ್ದೀನಿ. తెలుగు వాళ్ళు కూడా అంతే గైస్, మన సత్తా ఏంటి అనేసి ఇలా కామెంట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియాలి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, గట్టి కొట్టండి, ఈ వీడియో రీచ్ అవ్వాలా. నా కోసమనే కాకుండా మన ఛానల్ కోసం కాకుండా ఈ గంగా ఆవు చాలా నరకం చూపించి చంపారు గాయస్ ఆవుని. గాయస్ తెలుగులో చెప్పేస్తాను గాయస్, ఆవు గంగా తన పేరు, ఆవు పేరు గంగా అంట. సో ఇక్కడ ఒక ఓనర్స్ వేరే వాళ్ళు, సో చూసుకునేది ఒక ఫ్యామిలీ, చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఈ ఆవు ఒక నక్షత్రంలో పుట్టిందంట, చాలా <clears throat> powerful ఆవు. అందుకే దేవతకి పూజ చేసేకి ఎప్పుడు జాతర అన్నకు తీసుకెళ్లే వాళ్ళంట ఈ ఆవుని, <clears throat> Ganga ఆవుని తీసుకెళ్ళారంట. సో ఆ ఆవుకి ఆవు వల్ల కొన్ని నెగటివ్ వైబ్రేషన్స్ ఎక్కడున్నా ఏమున్నా ఎవరు తప్పు చేస్తున్నా తెలుసుకునేది సత్తా ఉండేదంట. తిను గంట తీసుకెళ్ళి ఎవరు తప్పు చేశారని చూసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెడ్ ఆడిస్తుందంట. తల ఆడిస్తూ గంట తీసుకొచ్చా వాళ్ళు ఇచ్చారు నాకు. సో అది గంట చనిపోయినాక గంట తీసుకెళ్ళిపోయినారంట వాళ్ళు, చంపేసినాక ఆవుని ఇదే ప్లేస్లో చంపేశారంట తన్ని. సో గైస్, ఫుడ్డులో తనకు పెట్టే ఫుడ్డులో మేకులు, విషము ఇంకా ఏంటేంటో కలిపి తనకి తినిపించి చంపారంట గైస్. అది వీళ్ళకి తెలియలేదంట ఏం జరిగింది ఏంటి అనేసి. ఆ రోజు రాత్రి అంతా అరిచి అరిచి చనిపోయిందంట గైస్. కెమెరా చూడు దిలీప్, అరిచి అరిచి చనిపోయిందంట. నాకు ఎంత బాధ వేసింది తెలుసా ఆ స్టోరీ చెప్పగానే. అది అరిచి అరుపులు వాళ్ళు ఒక రేంజ్లో ఈ దద్దరిల్లిందంట, అంత రేంజ్లో అరిచిందంట, రక్తం కక్కిందంట గైస్. ಕಣ್ಣಲ್ಲಿ ಥರ ನೀರು ಬರ್ತಿದ್ರೆ ಮೌತ್లో నుంచి రక్తం కక్కిందంట. ಅದು ಗೈಸ್ ಮ್ಯಾಟ್ರ್ ಏನಂದರೆ, ಗಂಗಾ ಅಂತ ಹಾವು ದೇವ್ರಿಗೋಸ್ಕರ ಹುಟ್ಟಿರೋ ಹಾವು ಅದು. ಯಾವಾಗಲೂ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಈ ಹಾವುನ ಕರ್ಕೊಂಡೋಗಿ ಜಾತ್ರೆಯಲ್ಲಿ ಏನಾದರೂ ತಪ್ಪು ಮಾಡಿರೋರು ಯಾರಾದರೂ ಇದ್ದರೆ ಅವ್ರ ಹತ್ರ ಹೋಗಿ ಗಂಟೆ ಅಲ್ಲಾಡಿಸ್ತದೆ ಅಂತೆ. ಸೊ ಆವಾಗ ಯಾರು ತಪ್ಪು ಮಾಡಿದಾರೋ ಅವ್ರಿಗೆ ದಂಡನ ಆಗುತ್ತೆ. ಸೊ ಆ ಥರ ಆಗ್ತಿದ್ರೆ ಒಬ್ಬರು ಗಿಟ್ಟ ಹಾವು, ಈ ಹಸು ಅಂದರೆ ಗಿಟ್ಟಲ್ಲ, ಅಂದರೆ ಇಷ್ಟ ಇಲ್ಲದೇ ಇರೋರು ಇದ್ದಾರಲ್ವ, ಅವ್ರು ಬಂದು ಇವು ಹಾವುನ ಸಾಯಿಸಿದಾರೆ. ಅಂದರೆ ಹೆಂಗಂದರೆ ಈ ನೈಲ್ಸ್ ಇರತ್ತೆ ಅಲ್ವಾ, ಈ ಐರನ್ ನೈಲ್ಸ್ ಇರತ್ತೆ ಅಲ್ವಾ, ಅದನ್ನ ಒಳಗಡೆ ಊಟದಲ್ಲಿ ಇಟ್ಟು ತಿನ್ನಿಸಿ, ಮತ್ತು ಇನ್ನೊಂದು ವಿಷ ಏನೇನೋ ಹಾಕಿದಾರಂತೆ, ತಿನ್ನಿಸಿದಾರಂತೆ. ಸೊ ಅದು ತಿಂದು
సౌండ్ వచ్చింది.
వస్తాను. సో అట్లా ಆ ಥರ ಸಾಯಿಸಿದ್ದಾರೆ. ಅದು ಯಾವ ಏನಾಗ್ತಿದೆಯೋ ಅಂತ ಇಲ್ಲಿ ನೋಡ್ಕೊಂಡಿರೋ ಫ್ಯಾಮ್ಲಿ ಇದ್ದಾರಲ್ವ, ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂತೆ, ಮ್ಯಾಟರ್ ಗೊತ್ತಾಗಿಲ್ಲ. దిలీపు, ఉఫ్ అని సౌండ్ వచ్చింది నాకు చెవికి, ఇక్కడే వచ్చింది నాకు గైస్. ఉఫ్ అని సౌండ్ వచ్చింది గైస్. సేమ్ ఏ ఆవు దగ్గర ఉంటే అని సౌండ్ వస్తుంది చూసావా, వినిపించా ఎప్పుడైనా ఫీల్ అయ్యావా? అంటే లైక్ ఆవులది పక్కన ఉంటే అంటా ఉంటాయి, గస వస్తూ ఉంటాయి.
గస పోసింది.
సేమ్ సౌండ్ వచ్చింది గైస్, సేమ్ సౌండ్ ಬಂದಿದೆ గైస్, సేమ్ సౌండ్ ಬಂದಿದೆ. ಹಸುದು ಅಂತ ನೋಸಿಂದ ಬರುತ್ತೆ ಅಲ್ವಾ, ಆ ಸೌಂಡ್ ಬಂದಿದೆ. గంగా ఇక్కడే ఉన్నావా? ಅದು ಗಾಯ್ಸ್ ಸಾಯಿಸಿದ್ದಾರೆ. ಅದು ಬಾಯಿಂದ ಫುಲ್ಲು ಬ್ಲಡ್ ಬಂದು ಹಂಗೆ ಕಿರ್ಸ್ತಾ ಕಿರ್ಸ್ತಾ ಸತ್ತೋಗಿದೆ ಅಂತೆ. ಇವ್ರಿಗೆ ಏನು ಅರ್ಥ ಆಗಿಲ್ಲ, ಎಷ್ಟು ಅಲ್ದಿದ್ದಾರೆ ಅಂದರೆ 1 ಮಂತ್ವರೆಗೂ ಇದು ಒಂಥರ ಭಯಂಕರವಾಗ.
ఏ సౌండ్ వస్తుంది ఇక్కడ? అది గైస్ అది అయింది. సో నేను గంట తీసుకొచ్చా. ಅದು ಗಂಟ ಇದೆ ಅಲ್ವಾ, ಅದು ನೆಕ್ಕಲ್ಲಿ ಹಾಕ್ತೀರಲ್ವಾ ಇದಕ್ಕೆ ಗಂಟೆ, ಅದನ್ನು ತಗೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ. ಅದಕ್ಕೆ ಅಂತ ಹೊಸದಾಗಿ ಮಾಡಿಸಿದೆ ಅಂತೆ. ಒಂದು ದಿನ ಅದು ದೇವ್ರಿಗೋಸ್ಕರ ವರ್ಷ ವರ್ಷ ಒಂದು ಹೊಸದು ಮಾಡ್ತಾರಂತೆ. ಎಂಡಿಂಗ್ ಅದೇ ಅಂತೆ ಮಾಡಿರೋದು. ಅದನ್ನು ಓಲ್ಡ್ದು ತಗೊಂಡು ಹೋಗಿದ್ದಾರೆ, ಹೊಸದು ಅವ್ರ ಹತ್ರ ಇದೆ ಅಂತೆ. ಅದು ನನಗೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ಕೊಡಬೇಕು ರಿಟರ್ನು. ಬನ್ನಿ ರಾ. ಅರ್ಥ ಆಗಿದೆಯಾ ಸ್ಟೋರಿ? ಅದು ಗೈಸ್, ಏನಾದರೂ ಡೌಟ್ ಇದ್ದರೆ ನಾನು ಮತ್ತೆ ಈ ವಿಡಿಯೋ ಮಾಡಬೇಕು ಅಂದರೆ ಇಲ್ಲೇ ಹಾಂ మేకుంటుంది అన్నారు కదా దిలీప్ వాళ్ళు, అది గైస్ ఆ గంట పెట్టడానికి ఒక మేకు ఉంటుంది అన్నారు, ఇదే మేకు.
అన్న. మేకోటి
ఓకే అది అది గైస్ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది కదా, వెచ్చగా ఉంది కదా గైస్.
అన్న ఇక్కడ బయట మంచు పడుతుంది
ఆచే చలి చలి జాస్తి ಇದೆ, బయట చలి ఎక్కువ ఉంది, ఇక్కడ చాలా వెచ్చగా ఉంది. నెగటివ్ వైబ్రేషన్ ఎక్కడ ఉంటే అక్కడ ఒక టైపు వేడి సెగ ఉంటుంది, అది ఇక్కడ తెలుస్తా ఉంది. గంగా గంగా ఇది నీదే అమ్మా, నీకోసం తెచ్చాను ఇది. ఇది నువ్వు గుర్తుపట్టింటావు. గైస్ కన్నడ సబ్ టైటిల్స్ ಹಾಕ್ತೀನಿ ಕೆಳಗಡೆ, ತೆಲುಗಲ್ಲಿ ಮಾತಾಡಬೇಕು, ಯಾಕಂದರೆ ಮಾತಾಡಬೇಕಂದ್ರೆ ತೆಲುಗೇ ಅಲ್ವಾ, ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ. ఒకసారి నువ్వు ఇక్కడ ఉన్నావని మేము తెలుసుకోవాలా? ఇక్కడే గైస్ ఈ సైడే తనని చూసుకోని ఇది పుట్ట కట్టేసింది దిలీపు,
అన్నా. అవునన్నా.
పుట్టలు కట్టేసింది అది గైస్. గంగా
సౌండ్ వస్తుందన్న.
ఒక రకమైన సౌండ్ కదా, ఎక్కడి నుంచి వస్తుంది? బయట బయట వస్తుంది.
బయట
వచ్చింది రేపు, ఇక్కడ వచ్చింది.
అన్న, ఇక్కడ.
అదే సౌండ్ ఉఫ్ అని. గంగా, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఇక్కడే ఉన్నట్టయితే దీన్ని కదిలిస్తావా? గంగా వినిపిస్తుందా?
అవునన్నా,
గంగా, దానికి వేసి చూద్దామా?
సౌండ్ వస్తుందన్న. అన్న దీనికి వేయండి అన్న.
దానికి వేసి
సరే దీనికి వేయండి అన్న.
చూద్దాం. గైస్, గంగా నీకోసం ఇది తీసుకొచ్చాను, ఒక్కసారి దీని స్పర్శ. జాతర దినాలు వచ్చినాయి, తెలుస్తా ఉందా నీకు? ఇది నీది, నువ్వు పండగ చేసుకునే దినం ఇది. సో దీని స్పర్శ నీకు తెలియాలి, అందుకనే తీసుకొచ్చాను. ధైర్యం చేయలేకపోతున్నారు వాళ్ళు, ಅವ್ರಿಗೆ ಧೈರ್ಯ ಸಾಕಾಗ್ತಿಲ್ಲ ಗೈಸ್. ಇದು ತಗೊಂಡು ಬಂದು ಇಲ್ಲಿ ಇಡಬೇಕಂತ, ಯಾಕಂದರೆ ಇಲ್ಲೇ ಅದು ಜೀವನ ಮಾಡಿರೋದು, ಚಿಕ್ಕ ವಯಸ್ಸಿಂದ ಇಲ್ಲೇ ಜೀವನ ಮಾಡಿರೋದು. ಅವ್ರ ಅಮ್ಮನೂ ಇದ್ದೇ ಅಂತೆ, ಅದು ಬೇಗ ಸತ್ತೋಗಿದೆ. ಸೊ ಆದಮೇಲೆ ಇದು ಒಂದು ದಿನ ಸಾಕಿದಾನಂತೆ. దీన్ని ఒకదాన్ని సాకారంట గైస్. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత చిన్నతనం నుంచి ఇదే రూమ్లో పెరిగిందంట. సో తనకు ఒక 12-13 ఇయర్స్ లోపలే అనుకుంటా తను చంపేసింది. సో అది ఇక్కడ తీసుకొచ్చిన కారణం, తను ఈరోజు ఈ 2-3 రోజులు జాతర దినాలు. సో ఇది తనకు స్పర్శ తగలాలి, దీని స్పర్శ, ఈ గంట స్పర్శ దానికి తగలాలి అనేసి తీసుకొచ్చింది. పూజ కూడా పూజ గదిలో పెట్టినారంట దీన్ని గాయస్. ಪೂಜಾ ಗದಿಯಲ್ಲಿ ಇಟ್ಟಿದ್ದಾರೆ, ದೇವ್ರ ಹತ್ರ ಇದು ಇಟ್ಟು ತಗೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ. ಸೊ ಅದು ಮ್ಯಾಟರ್. 3 ಡೇಸ್ ಹಾಕ್ಬೇಕಂತ ಇದು.
సౌండ్ వస్తుందన్న.
గైస్ మేమైతే పెట్టేశాను, ಹಾಕಿದ್ದೀನಿ. సో నైట్ విజನಲ್ಲಿ ఆత్మను కాల్చಬೇಕಂತ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಏನು ಅನ್ಕೊಂತಿದ್ದೀರಾ? ನಾನು ಇವಾಗ ನನಗೆ ಅದೇ ಬೆಟರ್.
అన్న
వీడియో కన్నా నైట్ విజన్లో ఆత్మ కూడా కనిపిస్తే బాగుంటుంది.
నైట్ విజన్.
ఇది కదిలించాలి, ఏదో ఒకటి 100% చేస్తాను. ఇది కదిలించేంత వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళకూడదు. ఇది కదలాలి గాయస్, అదే నా టార్గెట్. తిరుగు ఎవరు ఉన్నారు?
సెగ వస్తుంది దిలీపు,
అవునన్నా.
సెగ వస్తుంది ఇక్కడ. గంగా అమ్మ ఉన్నావా? నాకు తెలిసి గంగా ఇంత హైట్ ఉంటుంది, ఈ హైట్. దిలీపు
ఏందన్నా?
ఏదో స్పర్శ అయింది దిలీపు. ఏదో లిక్విడ్ చల్లగా నాకైతే ఎలా అనిపిస్తుంది గైస్. ಹಿಂಗೆ ಲಿಕ್ ಮಾಡಿದರೆ ಏನది గైస్, ఇలా నాలుకతో నాకితే ఎలా అనిపించింది, ఇలా అలా అనిపించింది గైస్ నాకు స్పర్శలాగా 100% అనిపించింది నాకు. దిలీప్ ఉంది దిలీప్, వాళ్ళు చెప్పింది కరెక్టే. నేను night vision guys, night vision set ಮಾಡಿ ನಾನು ಬರ್ತೀನಿ. నైట్ విజన్ సెట్ చేసి వస్తాను గైస్. రెడీనా? ఆఫ్ చేసి నైట్ విజన్ ಹಾಕಿದ್ದೀನಿ ನಾನು. ಸೊ ನಾನು ಅಲ್ಲಿ ಕುತ್ಕೊಂತೀನಿ, ನಾನು ಅಡ್ಡ ಇರಲ್ಲ. ಅದು ಬರಬೇಕು, ಹಸು ಬರಬೇಕು, ఆవు ఇక్కడికి రావాలి. సో మేము అక్కడ దిలీపు నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటా.
అన్నా ఓకే
గాయస్ నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే తనని పిలుస్తా, ಗಂಗಾನ ಕರಿತೀನಿ ನಾನು ಇಲ್ಲಿಗೆ. ಅದನ್ನು ಟಚ್ ಮಾಡಿದ್ರೆ ಸಾಕು, అది ಇದೆ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಾಗಬೇಕು. అది వచ్చి తను టచ్ చేస్తుందా లేదా తెలియదు. ఒకవేళ టచ్ చేయలేకపోయినా నా హ్యాండ్ని టచ్ చేయగలిగింది ಖಂಡಿತ. ನನ್ನ హ్యాండ్ని ಟಚ್ ಮಾಡಿದೆ ಅಂದರೆ, ನನ್ನ హ్యాండ్నే టచ్ ಮಾಡಿದೆ ಅಂದರೆ ಪಕ್ಕಾ ಆಗುತ್ತೆ ಗೈಸ್. ಸೊ ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾನು ಇಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡು ಫಿನಿಶ್ ಮಾಡ್ತೀನಿ. నేను ఇక్కడ కూర్చొని ఫినిష్ చేస్తాను. నేను అడ్డం ఉంటే నాకు మొత్తం ఏమొస్తుందో తెలియదు మళ్ళీ. రెడీ దిలీపో?
అన్న, ఓకే రెడీ అన్నా.
రెడీ, ఓకే రెడీ, ఓకే. దిలీపో ఏదో సౌండ్ వస్తుంది.
అన్నా
గంగా నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే ఏమది సౌండ్ వస్తుంది కదా. గంగా నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే ఒక్కసారి ముందరకు రా.
మా ముందరకు వచ్చి దీన్ని కదిలిస్తావా? ఇది నల్లాడిస్తే సాకు గాయస్. ఇది సైలెంట్. గంగా ప్లీజ్ ఇక్కడికి రా, నువ్వు వస్తావు అనుకుంటున్నా. ప్లీజ్ గంగా, నువ్వు వస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం మేము. నువ్వు ఉన్నావని తెలిస్తే మేము మళ్ళీ రావడానికి ఉంటుంది. నీ దగ్గరికి వస్తాను మాట్లాడడానికి, నేనున్నా నీకోసం. గంగా, నీకేం జరిగిందో నేను తెలుసుకోవాలనుకుంటున్నా. చాలామంది నీకేం జరిగిందో తెలుసుకోవాలనేసి ఉన్నారు. ప్లీజ్ ఇక్కడికి వచ్చి ఏం జరిగిందో చెప్పు. చెప్పాలనుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం, నేను ఇక్కడికి వస్తాం. ಮತ್ತೆ ಬರ್ತೀವಿ. ಇವಾಗ ಅದು ಇದೆಯಾ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಾಗಬೇಕು. నువ్వు ఉన్నావని నాకు తెలియాలి. ఇక్కడికి రా ప్లీజ్ గంగా, గంగా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ఒకసారి రా. నీ గంట నువ్వు తీసుకో, నీ గంటని నువ్వు స్వాధీనం చేసుకో. ఒక్కసారి జాతర కదా, గంగామాతని ఒక్కసారి తలుచుకొని వచ్చి గంటని తీసుకో ప్లీజ్ గంగా.
సౌండ్.
కాదు కాదు కాదు, ఇక్కడ ఏదో ఇక్కడ ఇక్కడ కనిపిస్తాను చూడు, ఇట్రా ఏడేదో పోతాను చూడు, ఏదో ఒక మసక మసకగా ఉంది.
అవునన్నా.
ఏ గాయస్, మసక దగ్గరికి వచ్చింది గాయస్, గంట దగ్గరికి వచ్చింది గాయస్.
ఏందన్నా అది?
ఏ ఏ ఏ ఏ ఏ guys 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 guys, ఏ ఊ గంగా గంగా నువ్వేనా Ganga?
అన్నా అన్నా ఏందన్నా అది? అన్నా గంట కదులుతుందన్నా. అన్నా గంట కూడా
Guys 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 guys, super guys అది గైస్.
అన్నా
గంగా గంగా అది నువ్వేనా తెలుస్తా నాకు. జై గంగా భవానీ, జై గంగా భవానీ.
నా ఊగుతుందన్నా, ఊగుతుందన్నా.
అది తెలుసు, అక్కడ కనిపిస్తుందా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, యప్ప ఇక్కడ చూడు, స్మోక్ స్మోక్ లాగా ఉంది, పక్కనే ఉంది గైస్ అది. గైస్ అది పక్కనే ఉంది గైస్. ఏయ్ ఏయ్ ఏయ్, ఏమైంది? వెళ్ళిపోయింది గైస్. దిలీపు ఆత్మ లేదు.
అన్నా
ఏది ఇక్కడ ఉండింది కదా దిలీపు, ఇక్కడ ఉండింది అది.
అవునా, ఎంతసేపు కదిలించింది, ఇప్పుడు స్లో అయిపోయింది మళ్ళీ.
గైస్ గైస్, ఆ కెమెరా, మొబైల్ కెమెరా తీసుకొని ఆన్ చేసేసి దిలీపు, ఆన్ చేసేసి, లేదా ఇది తీసుకో, ఇది ఆన్లోనే ఉంది, రికార్డింగ్ కావాలి మనకు, దగ్గరకు తీసుకో.
ఏందన్నా కొంచెంసేపు ఆన్ చేయాలన్నా?
అది చనిపోయేటప్పుడు దాని దగ్గర కూడా గంట ఉండేది, అర్థమైనా? ఒక పాత గంట ఉండేది, అర్థమైనా? అది మ్యాటర్ గైస్.
దాన్ని మెల్లనే కట్టేసినారు అన్న ఒకటి.
అదే నాకు అర్థం కావట్లేదు గైస్. తను చనిపోయేటప్పుడు తన దగ్గర కూడా ఒక గంట ఉండేది గైస్. సో ఆ గంట సౌండ్ మెల్లో ఉండంగానే చంపినారు కాబట్టి ఆ గంట సౌండే వినిపిస్తుంది అనుకుంటున్నా. ఇది పూజ కోసం తీసుకున్న వాళ్ళు, ఈ పూజ కోసం వేసిన గంట. చంపేసిన వాళ్ళు మెల్లో ఉన్న గంట తీసుకెళ్ళిపోయారు. ಸಾಯಿಸಿದಾರಲ್ವ ಅವರು ಇದು ನೆಕ್ಕಲ್ಲಿರೋ ಗಂಟೆನ ತಗೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ. ಅದು ಗೈಸ್ ಮ್ಯಾಟರು. ಓಕೆ ಗೈಸ್, దిలీపు వెళ్దాం. దిలీపు చాలా ఉండకూడదు. ఏ కట్ చేయొద్దు, ప్రతిదానికి కట్ చేస్తావు ఫేస్ ఫస్ట్ కట్ అవుతుంది. ఇల్లమ్మా.
అన్న ఓకే అన్న.
ఓకే, సెటప్ చేసుకొని గాయస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ಮತ್ತೆ ಮಾಡಬೇಕಾ ಇಲ್ವಾ ಅಂತ ನಮಗೆ ಗೊತ್ತಾಗಬೇಕು. ఈ వీడియో మళ్ళీ చేయాలా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గంగాದು స్టోరీ ಇನ್ನೂ ನನಗೆ ತಿಳ್ಕೊಬೇಕು, ನಾನು ಜಾಸ್ತಿ ತಿಳ್ಕೊಬೇಕು. ಹೆಂಗೆ ಸಾಯಿಸಿರೋದು, ಏನು ಆಗಿದೆ ಇಲ್ಲಿ, ಯಾಕೆ ಸಾಯಿಸಿರೋದು ಮ್ಯಾಟರು, ರೀಸನ್ ಯಾಕೆ ಒಂದು ಹಸುನ ಸಾಯಿಸ್ಬೇಕನ್ನೋದು ಮ್ಯಾಟರು, ಜಾಸ್ತಿ ದೊಡ್ಡ ಮ್ಯಾಟ್ರು. ಒಂದು ಆ್ಯನಿಮಲ್ನ ಸಾಯಿಸ್ಬೇಕಂತ ಅಷ್ಟು ಡೇರ್ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರಂತೆ. ఒక జంతువుని చంపడానికి అంత పగడ్బందీగా ప్లాన్ చేసి చేశారంటే ఏదో ఉంది, ఏదో ఉంది వాళ్ళ కుట్ర, దాని వెనకాల ఏదో కుట్ర ఉంది. అది చేద్దాం, అది తెలుసుకుందాం మనం. ఓకేనా? ఓకే దిలీప్, కట్ చేసి.
అన్న ఓకే.